జై శ్రీరామ్, జై హనుమాన్, జై సాయినాథ్ మహారాజ్ కి. విజయవాడ బందర్ రోడ్డుకి అతి చేరువలో యనమలకుదురు గ్రామం, యనమలకుదురు లాక్ సెంటర్ నుండి తాడిగడప వెళ్ళు డొంక రోడ్లో ఎన్టీఆర్ విగ్రహం సెంటర్కు దగ్గరగా శ్రీ సాయి రామాలయం మనం చూస్తున్నాం. ఈరోజు ఉదయం ఆలయంలో స్వామివార్లకు ఫలాభిషేకం చూసి ఉన్నాం. కార్తీక మాసం సోమవారం సాయంత్రం ఆరు గంటలవుతుంది. బాబాగారికి హారతి ఇస్తున్నారు. కార్తీక మాస దీపోత్సవానికి ముగ్గులు వేసి రంగులు దిద్ది సిద్ధం చేశారు. ఒకసారి బాబాగారి హారతి తీసుకుందాం.
స్వరాజ్యం మరురాజ్యం పరమేశ్వరం రాజ్యం మహారాజ్యం ఆధిపత్య బలం సమంత పర్యా ఈ సార్వభౌమ పరిపాలనం సదా పర్యంతాయ ఏకరాజ సదేశో దిశోమతః సర్వేశ్వరో విష్ణురస్య కామప్రదే విశ్వదేవ సభాసదీతి శ్రీ జై. కరచరణకృతం వాక్వేజం వా శ్రవణనైజం వా మానసం అపరాధం వీతమైతం సర్వమేత్ క్షమస్వ.
సాయినాథ్ మహారాజ్,
జయ జయ కరుణాం దే శ్రీ ప్రభో సాయినాథ. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
హారతి అనంతరం బాబాగారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుని రామాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి ఆకాశదీపం పెట్టే ఉత్సవాన్ని మనం ఇప్పుడు తిలకిద్దాం. కార్తీక మాసం అంటే పుణ్యమాసం అని చెప్పాలి. ఈ కార్తీక మాసం శివకేశవులిద్దరికీ ఎంతో ప్రముఖమైనది. అంతేకాదు, ఈ నెలలో వారిరువురికి పూజలు, అభిషేకాలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయంలోని ధ్వజస్తంభానికి ఆకాశదీపం వేలాడదీస్తారు. చిన్న చిన్న రంధ్రాలు చేసిన ఓ గుండ్రని ఇత్తడి పాత్రలో నూనె పోసి ఈ దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపాన్ని ప్రతి శివాలయంలోనూ, ప్రతి విష్ణు ఆలయాల్లోనూ కార్తీక మాసం మొత్తం వెలిగిస్తూ ఉంటారు. మనం గుడికి వెళ్ళిన సమయంలో ఆకాశ దీపాన్ని చూసి నమస్కారం చేస్తే ఆకాశంలో ప్రయాణించే మన పితృదేవతలకు మార్గం చూపుతుందని చెప్తారు. ఈ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తే శివ విష్ణువులిద్దరూ మనల్ని కాపాడుతారని నమ్మకము.
పూర్వం ఈ ఆకాశ దీపాన్ని ఇంట్లో ఒక కర్రకు కట్టి వేలాడదీసి ఉంచేవారని పండితులు చెప్తారు. ఈ ఆకాశదీప కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు లంకా బాలఫణేంద్ర గారు ఎంతో చూడచక్కగా నిర్వహించడం మనం చూశాం. అదే ఉత్సాహంతోనూ అంతే భక్తితోనూ ఆలయానికి విచ్చేసిన మహిళా భక్తులందరూ ముగ్గులు వేసి, రంగులు దిద్ది, పూలు చల్లి, పసుపు కుంకుమ పెట్టిన ఆ మహాదేవుడు సాంబయ్య శివలింగానికి, త్రిశూలానికి చుట్టూ ప్రమిదలను అమరుస్తూ ఉన్నారు. మీరు కూడా ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి. ఆ రామయ్య తండ్రి ముందు శివయ్య లింగాకారము అమర్చి దానికి ప్రమిదలతో అలంకరించి ఎంతో అందంగా ఉంచారు. ఆలయంలో జరిగిన ఆకాశ దీప ఉత్సవము, ఇప్పుడు జరగబోతున్న కార్తీక దీప ఉత్సవము దైవ ప్రచారంలో భాగంగా మా Raju MADHU ఛానల్లో లైవ్ ప్రసారం చేసి ఉన్నాము. ఈ ఉత్సవాన్ని మా ఛానల్లో వీక్షించవచ్చు.
శివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఆంజనేయుని తోడుగా సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తికి పంచహారతులిచ్చి అనంతరము దీపోత్సవ కార్యక్రమం చేస్తారు. ఇప్పటిదాకా ఎంతో భక్తి పారవశ్యంతో హారతిని చూశాం. అంతే భక్తితత్వంతో మనసున స్వామిని నిలిపి స్వామికి దీపాలను వెలిగించే కార్యక్రమంలో భక్తులు నిమగ్నమై ఉన్నారు. ఈ దృశ్యాలను, ఈ భక్తులను, వారి భక్తి తత్వాన్ని చూస్తూ ఉంటే జై శ్రీరామ, నమో వెంకటేశ, ఓం నమ శివాయ.
అని అరవాలని మనకు తెలియకుండానే మన నోటి వెంట వచ్చేస్తూ ఉంటుంది. ఈ దృశ్యాలు మళ్ళీ కార్తీకం వచ్చే వరకు మన మనసున ఉంటాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.